హలో ఆల్, నమస్తే. నేను మీ Praveen. Welcome back to Organic Prabha. So ఈరోజు మనం నర్సరీ మేళాలో Plastic Center వృక్షవేద స్టాల్లో ఉన్నాము. సో ఈసారి లాస్ట్ టైం మీకు చాలా కవర్ చేశాను నేను వచ్చినప్పుడు. ఇప్పుడు ఫుల్ రెయిన్స్ పడుతున్నా కూడా జనం వస్తూనే ఉన్నారు అండ్ కంటిన్యూస్లీ ఫ్లో అయితే ఉంది. ఈసారి మీ అందరికీ కూడా వృక్షవేద నుంచి స్టోన్ రేంజ్ అన్నమాట. స్టోన్ అంటే బరువుగా ఉంటుందేమో అనుకున్నాం, కానీ కాదు, చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. సో ఈ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ అన్నింటినీ కూడా పరిచయం చేయబోతున్నాము. సో ఆశీష్ మనతోనే ఉన్నారు. హాయ్ ఆశీష్ గారు, how are you?
Hi. Awesome sir, how are you?
I'm good, great. So ఇప్పుడు ఒక్కసారి లాస్ట్ ఇయర్ కూడా మనం అదే మొన్న జాన్లో అయినప్పుడు కూడా ఈ స్టోన్ రేంజ్ లో కొన్ని చూసాం, కొన్ని Pots ఏవో చూసాము.
కొన్ని ఉన్నాయి sir. Yes sir.
ఇప్పుడు చాలా రేంజ్ కనబడుతున్నాయి.
Yes sir.
So మీరు చెప్పండి ఏమేమి కొత్తగా వచ్చినాయో. అండ్ ఫాక్స్ ఏదో కనబడుతుంది, what is that యాక్చువల్గా?
Sir, ఇది మనం ఒక ఫాక్స్ బి అని ఒక ఇండియన్ ఇటాలియన్ బ్రాండ్ ఉంది.
ఓకే.
సో దానికోసం మనం ఇప్పుడు సూపర్ డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము. సో అక్రాస్ Telangana, ఆంధ్ర దీనికి మనమే స్టాకిస్ట్.
ఓకే.
సో దీంట్లో almost all 150 varieties of products ఉన్నాయి with different sizes, models.
అచ్చా.
And ఇది complete FRP material sir. So మీకు చూడ్డానికి స్టోన్ ఫినిష్ గ్రనైట్ లుక్ ఉంటుంది, కానీ at the same time zero maintenance and light weight ఉంటుంది.
అవును, లైట్ వెయిట్ ఉంటుంది.
Yes sir.
And colour fade అది మాకు మెయిన్ డౌట్ అన్నమాట.
లేదు సార్, ఇది మీకు వృక్షవేద స్టోన్ సిరీస్ వచ్చేసి మీకు కంప్లీట్ ఇండోర్ కోసం ఉంటుంది.
ఓకే.
ఈ సిరీస్ మేము స్పెషల్గా అవుట్డోర్ కోసం యాడ్ చేశాము. సో మీరు బయట ఇది అవుట్డోర్లో కూడా పెట్టొచ్చు సార్.
ఓ, ఇవి ఇండోర్ కాదు, అవుట్డోర్ లో కూడా పెట్టుకోవచ్చు. కలర్ ఫేడ్ అది
లే, అది రాదు. మీకు average life 10 to 15 years ఉంటాయి సార్.
ఏంటి?
10 to 15 years అవుట్డోర్లో.
ఓ,
ఇండోర్ అయితే మీరు ఇంకా ఎక్కువ.
ఇంకా ఎక్కువే ఉండొచ్చు Maybe.
Yes, exactly.
Yeah, నాకు ఈ తులసి బాగా నచ్చింది, తులసి కోట. ఇందులో ఇంకా ఒకటే కలరా, ఏమైనా సైజెస్ కలర్స్ తేడా వేరే వేరే?
లేదు సార్, సైజ్ ఒకటే ఉంది, బట్ కలర్ ఇది ఒకటి ఉంది. ఇది one of my favourite colours వచ్చేసింది.
oh, చాలా బాగుంది యాక్చువల్గా.
Yes, complete stone look వస్తాయి, మక్రానా స్టోన్ లుక్ వస్తాయి సార్.
Granite stone look వచ్చింది అనమాట. ఓకే, చాలా బాగుంది, నైస్. అండ్ లోతు కూడా చాలా బాగుందండి యాక్చువల్లీ.
ఈ పర్ఫెక్ట్ ఉంటాయి సార్ ఒక తులసి మొక్క కోసం.
యా, అండ్ దీని కింద స్టాండ్ కూడా వచ్చింది కదా మనకి.
మనకు విత్ దీనికి యాడ్ ఆన్ ఒక ప్లేట్ కూడా దొరుకుతాయి సార్.
ఓకే ఓకే,
విత్ వీల్స్ వస్తాయి అవి మళ్ళీ.
అది వీల్ కూడా మూవబుల్.
ఎస్ సార్, మూవబుల్ ఉంటుంది.
Okay, nice. And ఇంకా కొత్తవి ఈసారి వచ్చిన కొత్త మెటీరియల్ ఏంటి ఇప్పుడు?
ఇది కంప్లీట్ రేంజ్ ఉంది సార్ డిస్ప్లేలో మీకు.
ఓకే, నేను లాస్ట్ టైము ఈ ప్లేట్స్ నోటీస్ చేయలేదు, లేవా లేకపోతే అప్పటికి?
ఎస్ సార్. లే, ఈ రేంజ్ కంప్లీట్ కొత్తగా వచ్చింది సార్. ఈ పాట్స్, ఈ ప్లేట్స్ అంతా కొత్త రేంజ్ వచ్చింది.
ఇవన్నీ కొత్తవే విత్ ప్లేట్స్ ఉన్నది Range.
Yes sir.
Okay, ఇందులో మనకి ఈ సైజ్ లో ఉన్నాయి అండ్ రౌండ్ షేప్స్ కూడా ఉన్నాయా?
రౌండ్ షేప్ ఉన్నాయి.
ఓకే
ఇదిగోండి సార్, ఈ పికప్ అని అంటాం దీన్ని. ఇది కొద్దిగా కిందికి వెళ్ళి గుండ్రంగా ఉంటుంది, కోనికల్ షేప్ లాగా ఉంటుంది.
ఓకే. ఓకే.
అండ్ దీంట్లో కంప్లీట్ సిలిండ్రికల్ కూడా ఉంది, అది క్లీన్ ఉంది ఆ series.
ఇది ఫుల్ Cylindrical.
Yes.
అవును.
అండ్ దీనిలో కంప్లీట్ స్క్వేర్ వచ్చింది మీకు. ఈ షేప్స్ మేబీ వేరే బ్రాండ్స్ లో దొరుకుతాయి, కానీ ఇలాంటి షేప్ చాలా తక్కువ దొరికేది.
అవును అవును.
Perfect symmetric
and with stand అనేది, అండ్ స్టాండ్ కాకుండా దానికి వీల్స్ కూడా ఉన్నాయి అన్నమాట.
వీల్స్ కూడా ఉన్నాయి, క్యాస్టర్ వీల్స్ వస్తాయి సార్.
యా, యాహ్! దీనికి వీల్స్ ఉన్నాయి. సో, ఇందులో కూడా మళ్ళీ మనకి 2 కలర్స్ కూడా కంటిన్యూ అవుతున్నాయి.
Yes.
Yeah! Very nice. యాక్చువల్‌గా ఇందులో ఇంకా స్పెషాలిటీ ఏంటి అంటే, ఇవి కూడా చాలా వరకు చూస్తున్నాం కదా! వాటికి వీటికి ఏంటి వేరియేషన్?
సార్, ఈ కంపెనీ చాలా R&D చేసి చేశారు. సో వీళ్ళకు మీకు బయట మీకు వీల్స్ దొరుకుతాయి కానీ ఆ వీల్స్ క్యాస్టర్ వీల్స్ ఉండవు.
ఓకే. ఓకే.
ఇది రొటేటబుల్ వీల్స్ ఉంటాయి. మీకు డస్ట్ పోయిందంటే ఇట్లా తీసేసి మీరు క్లీన్ చేసి పెట్టొచ్చు.
ఓహ్!
సో ఈ వీల్స్ పాడవడం అలాంటి ఇష్యూస్ రాదు మీకు.
ఓకే. ఇప్పుడు వీటికి హోల్స్ అది ఉండక్కర్లేదా యాక్చువల్‌గా?
సార్, డైరెక్ట్ పాటింగ్ చేయమని చెప్తాము. సో మీరు హోల్స్ చెప్తే మేమైనా చేసి పంపిస్తాం, మీరైనా డ్రైన్ హోల్స్ చేసుకోవచ్చు.
ఆ! ఇది ఫైబరా? ప్లాస్టికా యాక్చువల్‌గా?
Fibre sir, fibre plastic.
Fibre material.
Plastic లో ఇంకొక ప్రీమియం రేంజ్ వచ్చేసి ఫైబర్ రోటోమోల్డ్ ఉంటుంది. ఇది వన్ ఆఫ్ The series
హ్మ్. so, వర్షం పడినా ఏం ఏం గాదు.
సార్. ఇది మీరు అది వాడతారు కదా, దానికి 10 times tougher material.
<laughs> అవును.
Regular మన వృక్షవేద వాడిన మెటీరియల్.
అవును. ఓకే. అండ్ ఇంకొక డౌట్ ఉంది. అంటే బ్రేకింగ్ అది ఏమైనా చెక్ చేసారా మీరు?
సార్, మేము మా పిల్లలు టెస్ట్ చేశారు.
ఆ!
ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి, ఫోర్త్ ఫ్లోర్ నుంచి కిందికి పైకి పడేస్తారు, వేస్తారు.
ఓహ్!
సో దీనిలో అలాంటి కన్స్టెన్సీ రాదు మీకు.
ఓకే. ఇప్పటి వరకు బ్రేక్ అయినవైతే ఏం లేవు.
సార్, ఈ కంపెనీ ఆల్మోస్ట్ ఆల్ 20 ఇయర్స్ పాత బ్రాండ్ ఉంది. అండ్ వీళ్ళ ఫాదర్ ఉన్నారు కదా, వీళ్ళ కంపెనీ ఓనర్ వాళ్ళ father, he is working for almost 60 years ఈ ప్రొడక్ట్ మీద.
ఓహ్! హ్మ్. అచ్చా! అచ్చా! ఓకే.
సో ట్రయల్ టెస్టెడ్ మీకు ఇది జనరల్ గా వచ్చేసి రిసార్ట్స్ లో అండ్ 5 స్టార్ ప్రాపర్టీస్ లో, తర్వాత మీకు ఇది మోస్ట్లీ మీకు ఎయిర్పోర్ట్స్ లో దొరికిన ప్రొడక్ట్ సార్ ఇది.
హ్మ్. హ్మ్. చాలా బావుంటాయి.
So basic Are ordinary కాదు.
okay.
నో, మీకు తెలుసు వృక్షవేద వాళ్ళు క్వాలిటీ దగ్గర ఎలాంటి.
అవును. రాజీ ఉండదు అస్సలకి.
ఎగ్జాక్ట్లీ.
<laughs> సో, రేంజ్ అయితే చాలా బావున్నాయి. సో, మేమిప్పుడు ఇవి ఎక్కడెక్కడ దొరుకుతాయి?
ఎస్ సార్.
మీ స్టోర్‌లో మాత్రమే ఉంటాయా? ఏంటసల మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? ఎక్కడ దొరుకుతాయి అసలా?
సార్, ప్రస్తుతానికి అయితే మన స్టోర్ లో ఉంది. And కొత్త వెబ్సైట్ వస్తుంది, దాంట్లో ఉంటది.
okay. పేరేంటి?
వృక్షవేద మీరు మీద కొత్త వెబ్సైట్ వస్తుంది సార్.
Plastic Center అని ఇప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది. అది కాకుండా వృక్షవేద పూర్తిగా
ఎస్ సార్, పూర్తిగా వృక్షవేద డిఫరెంట్ వస్తాయి అది.
అంటే ఇప్పుడు అందులో అన్ని గార్డెనింగ్ రిలేటెడ్ మాత్రమే ఉంటాయి ఎక్స్‌క్లూజివ్‌గా.
Yes sir, yes sir, yes.
And అందులో ఈ స్టోన్ రేంజ్ అన్నీ యాడ్ అయిపోతాయి.
కంప్లీట్ రేంజ్ ఉంటాయి. And Add on benefit ఏంటంటే, ఇప్పుడు దాకా మీరు ఆ ప్లాస్టిక్ సెంటర్లో ఆర్టీసీ కార్గో ద్వారా తెప్పియడం, అక్కడ వెళ్ళి కలెక్ట్ చేయడం, అలాంటి అన్ని కన్స్ట్రెంట్స్ ఉండే.
okay. అవును. హ్మ్. అవును.
అయినా మనకు చాలా లవ్ అండ్ ఎఫెక్షన్ దొరికింది, సేల్.
<laughs>
బట్ ఇప్పుడు వృక్షవేదాలు ఆ ఛాలెంజెస్ అన్ని వెళ్ళిపోవాలని మనం కంప్లీట్ గా డోర్ డెలివరీతోనే వస్తుంది మీకు.
ఓహ్!
మీకు అమెజాన్ లాగా జస్ట్
అంటే మేము ఎక్కడి నుంచి అంటే వైజాగ్ నుంచి నేను ఆర్డర్ పెట్టినా కూడా ఇంటికొచ్చేస్తది.
పాన్ ఇండియా మీరు ఎక్కడ ఆర్డర్ చేసినా మీకు ఇంటికి జస్ట్ అమెజాన్ డెలివరీ లాగా ఇంటికి వచ్చేస్తుంది.
హ్మ్. ఓహ్! Good to know. <laughs> So, ఇప్పుడు వెబ్‌సైట్‌లో ప్రొడక్ట్స్ ఇంకా లాంచ్ అవ్వాల్సుంది.
<laughs> వెబ్సైట్ అక్టోబర్ ఎండ్ కానీ నవంబర్ లో లాంచ్ అవుతుంది.
ఈలోగా మాకు కావాలంటే ఈ వీడియో నేను చాలా త్వరలో పోస్ట్ చేస్తాను.
ఈలోగా కావాలంటే మీరు ఎలాగో Plastic Center వెబ్సైట్ ఉంది, దాంట్లో అప్డేట్ వస్తుంది కొన్ని రోజుల్లో.
Okay. Okay.
అది కాకుండా మీరు మీ వీడియో చూసేసి మాకు ఎంక్వైరీ చేస్తే ఒక price list with అది కూడా ఉంది.
WhatsApp screenshots.
అండ్ మేము కంప్లీట్ బ్రోషరే whatsapp చేసేస్తాం. మీరు సైజ్తో పాటు సెలెక్ట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకో.
ఇచ్చేస్తారు. ఓ ఓకే ఓకే. అండ్ ఇవన్నీ కూడా ఇండోర్ రేంజ్ అండ్ అవుట్డోర్ కూడా పెట్టుకోవచ్చు అంటున్నారు.
ఇది అవుట్డోర్ ప్రైమరీలీ, మీరు ఇండోర్ కూడా వాడుకోవచ్చు.
ఇండోర్ కూడా యూజ్ చేసుకోవచ్చు.
సైజెస్ జనరల్ గా సార్ మీకు మార్కెట్ లో ఇంత చిన్న సైజెస్ FRP లో దొరకదు.
అవునవును, ఈ మెటీరియల్ పెద్దగా ఉంటాయి యాక్చువల్లీ.
సో ఈ సైజెస్ పెద్దగా ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా పెద్దది కాదు మీరు చూస్తున్నారు. ఇందులో వచ్చేసి మనలాంటి ఇద్దరు నిలబడి కూర్చొని అంత పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి సార్.
<chuckles> రండి చూద్దాం ఒకసారి.
Yes sir, please
ఓ అమ్మ బాబోయ్, ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయా?
sir. ఇది అయితే సైజ్ నెంబర్ 3 ఉంది, ఇంకా 1 నెంబర్ చూడలేదు మీరు.
ఓ <chuckles> ఈ నార్మల్ గా ఇవి కూడా మీరు పంపించగలరా?
ఎస్ ఈజీగా sir.
ఎక్కడికన్నా వెళ్ళిపోతాయి.
Yes sir. Yes sir. Yes sir.
Oh very good. అంటే ఇక్కడ మీకు కావాలనుకుంటే మేము Plastic Center స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు.
స్టోర్లో అయితే కంప్లీట్ డిస్ప్లే ఉంది సార్.
మీకేం ఆలోచన లేవా వేరే సిటీస్లో ఎక్కడైనా ఎక్స్పాండ్ అవుదామని అలాగా?
మీరు సపోర్ట్ చేయండి సార్, చేద్దాం, ఏముంది.
<chuckles>
వైజాగ్లో కూడా తొందరగా వద్దాం.
ఈరోజు యాక్చువల్గా వర్షం సపోర్ట్ చేయలేదు, but still people are coming and we're doing it. అంతే, కమిట్మెంట్ అన్నమాట.
అంతే.
That's all. So నాకు ఒకసారి చూపించండి ఏ రేంజ్ నుంచి ఉన్నాయి, ఏ సైజ్ నుంచి ఉన్నాయి. యాక్చువల్గా ఇది 3 నెంబర్ అని చెప్తుంది కదా మీరు.
ఇది సార్ యాక్చువల్లీ 21 ఇంచెస్ ఉంటుంది.
Yeah,
21 inches by 21 inches.
అంటే స్టోర్ లో, షాపింగ్ మాల్స్ లో ఎరికా పామ్ పెద్ద పెద్ద చెట్లు లాంటివి పెట్టుకుంటారు ఇలాంటి.
Correct. దానికి ఇండోర్ కి కూడా వాడతారు సార్. ఇప్పుడు ఫ్రూట్ ప్లాంట్స్ కి బాగా వాడతారు ఇది.
యా, అవును అవును.
ఫ్రూట్ ప్లాంట్స్ కి ఇది ఒకటి ఉంది, ఈ క్లీన్ సిరీస్ అని ఒకటి ఉంది. ఇది చూడండి, ఇది కంప్లీట్ సిలిండ్రికల్ ఉంటది.
ఓహో. <chuckles>
ఇంత పెద్ద సైజ్ ఉంది,
అండ్ కిందనంతా బేస్ గట్టిగా వచ్చింది, పైన అంతా కూడా నార్మల్ ఉంది.
చాలా సాలిడ్.
అది డబల్ వచ్చింది.
మీకు ఇది కూడా ఇక్కడ కూడా హోల్డ్ చేయండి చూడండి, ఈ గేజ్ లో కూడా మీకు డిఫరెన్స్ రాదు, ఎంత హెవీ ఉంటుంది.
హోల్డింగ్ కి ఆప్షన్ ఉంది. అవును అవును, చాలా గట్టిగా ఉంది.
మీరు మట్టి పెట్టాక కూడా ఇది విత్ స్టాండ్ చేస్తుంది.
దీనికి కూడా ఇప్పుడు రోల్ స్టాండ్స్ లాంటివి ఏమైనా?
స్పెషల్లీ దీనికోసం వచ్చాయి సార్. ఇప్పుడు ఏమైతే ఐరన్ స్టాండ్స్ కాదు, ఐరన్ స్టాండ్స్ మీరు తీసుకోవచ్చు ప్రాపర్.
ఐరన్ స్టాండ్స్.
సపోజ్ అవుట్డోర్ లో పెడుతున్నారు అనుకోండి, విత్ వీల్స్ ఐరన్ స్టాండ్ చేసాం కదా, దానికి యూజ్ అయిపోతాయి, ఎందుకంటే మోసుకోవడం ఇబ్బంది ఉంటాయి.
అవును అవును.
తర్వాత దీనికోసం ప్లేట్స్ కూడా తయారవుతున్నాయి. నెక్స్ట్ మంత్ అది కూడా లాంచ్ అయితే ప్లేట్స్ వస్తాయి.
ఓకే. దీని కింద కూడా ప్లేట్స్ వచ్చేస్తాయి పెద్దవి.
సో మీరు జస్ట్ కాల్తో ఇట్లా జరిపితే కూడా ఈజీగా క్యాస్టర్ తో జరిపోతాయి.
<chuckles> ఇదేంటండి వాటర్ టబ్బా? నేను స్నానం చేయొచ్చు, స్విమ్మింగ్ పూల్ లా ఉంది, బాతింగ్ టబ్ లా ఉంది యాక్చువల్ గా. చాలా
ఇది జంబో సైజ్ సార్. ఇది కూడా ఇంకా పెద్ద గ్రాండర్ సైజ్ కూడా దొరికిపోతాయి మీకు మన దగ్గర.
ఎలా పంపిస్తారు ఆశీష్ గారు ఇవి?
ఈ పంపిస్తాం సార్, కొరియర్ సర్వీసెస్ ఇప్పుడు అంతా అడ్వాన్స్ అయిపోయినాయి.
ఉన్నాయా?
అండ్ మీకు తెలుసు we're working so hard on it, so అయిపోతాయి అన్ని.
అవును, ఆర్టీసీ నుంచి ట్రావెలింగ్ బ్యాగ్.
ఆర్టీసీ నుంచి డోర్ డెలివరీకి వచ్చాము, సో why not.
అవును అవును. They are so interesting actually. ఇవి బాగున్నాయి.
ఇది sir one of the not so regular size sir. ఇది మీకు రెక్టాంగ్యులర్స్ లో జనరల్ గా 2 feet 3 feet దొరుకుతాయి, కానీ 4 feet with 18 inches దొరకదు.
చాలా ఎలిగెంట్ ఉంది అసలు, గార్డెన్ లుక్కే మారిపోతుందేమో.
కంప్లీట్ గా మారిపోతాయి.
<chuckles>
మిద్ద మీద కూడా సార్ మీరు చాలా మంది ఏంటంటే సిమెంట్ వి చేసి చేస్తారు, మీరు కూడా చేశారు కదా.
నేను చేశాను. అవునవును.
ఆల్టర్నేటివ్ గా ఇది వాడొచ్చు సార్, ఎఫర్ట్లెస్ గా, without maintenance, water seepages problem రా.
ఇప్పుడు వీటికి కూడా మూవబుల్ అవుతుందా మనకి ఫ్యూచర్?
ప్రస్తుతానికి లేదు సార్, బట్ ఫ్యూచర్ లో వస్తుంది. దీనికన్నా కొద్ది చిన్న సైజ్ 3 feet ఉంది అనుకోండి, దానికి ఆల్రెడీ అవైలబుల్ ఉంది, అది కూడా చూపిస్తాను.
ఉన్నాయి. ఇప్పుడు ఏంటి ఇదేనా బిగ్గెస్ట్ అన్నిటిలో?
అన్ని దీనికన్నా ఇంకా పెద్ద సైజ్ కూడా వస్తాయి సార్. ఇది 40 ఇంచెస్, అది 50 ఇంచెస్ ఉంటుంది.
నేను పట్టేస్తాను ఇందులో మీ ఇద్దరం.
అరే మనం ఇద్దరు వచ్చేస్తాం సార్.
<laughs> ఇందులో ఏం చెట్లు వేసుకోమంటారు మమ్మల్ని? అసలు మామిడి చెట్లు పెంచుకోవచ్చేమో నాకు తెలిసి.
ఏదైనా పెట్టవచ్చు సార్. చెట్లు మీ ఇష్టం, కుండీలు మేము ఇచ్చేస్తాం.
పామ్ ట్రీస్ పెంచొచ్చేమో ఇందులో నాకు తెలిసి. మీ ఇష్టం వచ్చింది పెంచుకోండి అని చెప్తున్నారు బాగానే. యాక్చువల్గా వాటర్ ట్యాంక్ లా ఉంది నాకైతే.
అవును సార్, సైజ్ కొద్దిగా జంబో ఉంది. సో ఇవి అవుట్డోర్స్ కి, రిసార్ట్స్ కి అండ్ మనకి ఎప్పుడైనా కమర్షియల్ స్పేసెస్ లో ఎక్కువ పోతాయి ఇవి.
అవును.
సో దానికోసం.
In fact, apart from all these, we are really waiting for you to come to expand to remaining cities like Vijayawada, Vizag and all.
Really excited, sir. We are also looking forward for it. Probably if God is grateful, next 6 months లో.
నేను ఎంత ఇలా చూపించినా కూడా ఫిజికల్ గా చూడడానికి we will be excited. I mean, people will be excited.
Yes.
So you have to come to Vizag as early as possible.
Definitely, sir, definitely.
And next ఈ నాకు మాట ఇచ్చిన విషయం ఏంటంటే, అప్కమింగ్ ఏమైనా మేళాస్ ఏమైనా అయితే ఖచ్చితంగా he'll be coming to Vizag అనమాట.
Yes, will be participate.
stall పెడతారు. so ఖచ్చితంగా I also announcing. So ఖచ్చితంగా మీరు అందరూ వచ్చి విజిట్ చేయాలి. So thank you very much for introducing all these beautiful stone way అంటారా, ఏంటంటే ఇది?
దీన్ని FRP అంటాం sir.
FRP.
Yes sir.
Okay, FRP pots అన్నమాట.
Yes sir.
So మీరు కూడా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. సో స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి మీరు కాల్ చేసి లేదా whatsapp చేసి కూడా ఎంక్వైరీ చేయొచ్చు. లేదంటే ఇక్కడ వీడియో కింద డిస్క్రిప్షన్లో సైజెస్ అండ్ రిక్వైర్మెంట్స్ అన్ని ఫుల్ఫిల్మెంట్ చేసి ఉంచుతాను. సో దాని నుంచి కూడా చేయొచ్చు. అండ్ వెబ్సైట్ కూడా త్వరలోనే లాంచ్ అవుతుంది. అండ్ ప్రస్తుతం ఉన్న Plastic Center వెబ్సైట్లో కూడా ఈ స్టోన్ రేంజ్ అన్ని కూడా అవైలబుల్గా ఉంటాయి.
Yes sir.
So ఇదండి ఇవాళ స్పెషల్ వీడియో అన్నమాట. సో మేళాలో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Wish all happy gardening. జై హింద్. Thank you.